అందరికీ నమస్కారం. Welcome to our channel. Jaganmohan Reddy గారి పేటీఎం పెయిడ్ మంద మళ్ళీ మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుడు చాలా దారుణంగా ఉంటుంది అని చెప్పేసి హెచ్చరించిన మాట మనందరికీ తెలుసు. ఈ రప్ప రప్ప నరుకుడు అనే ప్రోగ్రాము పల్నాడు నుంచే మొదలైంది అని సోషల్ మీడియాలో ఈ పేటీఎం పెయిడ్ మ్యాచ్ బ్యాచ్ విపరీతంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. నాకు అర్థం కాలేదు అసలు ఏంటి ఈ రప్ప రప్ప నరుకుడు. ఇప్పుడు ఒక వీడియో పెడతాను, ఆ వీడియో చూసిన తర్వాత మీకే తెలుస్తుంది అసలు ఈ రప్ప రప్ప నరుకుడు ఎవరి కోసం మొదలైంది అని. చూశారు కదండి, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోని ఒక వాహనం గుద్ది లింగయ్య అనే వ్యక్తి చనిపోయినాడు అని చెప్పేసి నిన్నటిదాకా అనుకున్నాం. కానీ ఆ గుద్దిన కాన్వాయ్ కారు జగన్మోహన్ రెడ్డిదే. తన రప్ప రప్ప నరుకుడికి తన సొంత కార్యకర్తనే బలిచ్చి అంకురార్పణ చేశాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. రాజకీయ లబ్ధి కోసం పరదాడుతూ ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే తాను ఏ విధంగా, ఎంత క్రూరంగా, ఎంత నీచంగా ప్రవర్తించబోతా ఉన్నాడో జస్ట్ ఒక శాంపుల్ చూపించాడు అనమాట. తన రప్ప రప్ప నరుకుడు ప్రోగ్రాంకి తన కార్యకర్తనే బలిచ్చి అంకురార్పణ చేశాడు. ఇక ఇట్లాంటి ఒక ఉన్మాది అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి ఒక సైకోలని, ఉన్మాదుల్ని అధికారంలోకి రానివ్వకూడదు. అది మన భవిష్యత్తుకు కానీ, మన రాష్ట్ర ప్ర- ప్రజల భవిష్యత్తుకు కానీ, మన భావితరాల భవిష్యత్తుకు కానీ ఏమాత్రం కూడా మంచిది కాదు.